గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురు విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురు కాశ్యపగోత్రపవిత్రం శ్రీ మహద్ మహద్గురు నమో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల మూడవ రాశి మిథున రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మిథున రాశికి కుజకేతువులు, బుధుడు, శుక్రుడు నాలుగు గ్రహాలు పూర్తిగా బాగున్నాయి. శుక్రుడి వల్ల వివాహం, బుధుడి వల్ల వ్యాపారం, కుజుడి వల్ల భూములు ఆస్తులు కొనుక్కోవటం, కేతు వల్ల మంచి జ్ఞానం కలిగి నీవు చేసే వృత్తిలో బాగా సంపాదించగలగటం, ఇది చాలా మంచి లక్షణాలు. అయితే విద్యార్థులకి చాలా కష్టంగా ఉంటుంది, విద్య చాలా ఇబ్బందిగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళే వాళ్ళకి పాస్పోర్ట్ కూడా రాకపోవచ్చు. తర్వాత ఈ టైంలో ఉన్న దాంట్లోనే జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎందుకంటే విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం లేక, అక్కడ బ్రతుకు తెరువు లేక ఎంతో ఖర్చు పెట్టుకొని ఇక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఖర్చుతో తిరిగి వచ్చి ఆదాయం లేని టైంలో అనవసరమైన ఖర్చులు పెట్టుకునే దానికంటే విదేశాలకి ఈ మిథున రాశి వాళ్ళు వెళ్ళాలనుకోవటం తొందరపాటు చర్య అవుతుంది. ఉన్నంత వరకు ఇక్కడే బాగుంటుంది మీకు. కాబట్టి విదేశయానాలకి ఆలోచించవద్దు. చేసే వృత్తి నుంచి మారిపోయి కొత్త వృత్తికి పోదామనే ఆలోచన వద్దు. అయితే ఈ రాశి వాళ్ళకి ఉన్న డబ్బు కాక కొంత అప్పు చేసి ఇల్లు, పొలమో, స్థలమో కొనుక్కుంటానికి మంచి అవకాశమైన టైము. ఈ టైములో కొంటే చేసిన బాకీ తీరుతుంది. కొన్న ఆస్తి ఇప్పుడున్న రెట్లకి ఉన్న రెట్టు విలువకి మూడు రెట్ల సంవత్సరం లోపల పెరుగుతుంది. దానివల్ల నీ డబ్బు విపరీతమైన ఆస్తిని పెంచుతుంది, మంచి ధనవంతుని చేస్తుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అంటే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవాలి. అట్లా మీ జాతకం చూపించుకోవాలి అంటే నాకు ఇవాళ ఎనభై సంవత్సరాల వయస్సు. దీంట్లో అరవై సంవత్సరాల నుంచి దీ జ్యోతిష్యం మీద, సాముద్రికం మీద, వీటి మీద పూర్తిగా దృష్టి పెట్టి కూర్చున్నా. ఎందుకంటే కొన్ని విద్యలు ఎట్లా ఉంటాయంటే డబ్బు సంపాదిద్దామనేది కాదు. కొంతమంది ఫోటోలు తీస్తారు, ఫోటోలు రకరకాలైన ఫోటోలు తీస్తాడు. ఎందుకంటే ఏ రకం ఫోటో తీస్తే బాగుంటుంది అనే పిచ్చితోటి ఎన్నో ఫోటోలు తీస్తాడు.
ఎన్నో తీయగా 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 వాడికి మంచి ఫోటో తీసి తెలివితేటలు వస్తాయి. అట్లాగే నాకు అరవై సంవత్సరాల నుంచి జ్యోతిష్యంలో అనుభవం ఎందుకు వచ్చిందంటే, మరి సాముద్రికం ఉంది. సాముద్రికంలో ఒకటి చెప్పాడు ఏమిటంటే, సువర్ణరేఖ, అరచేతిలో సువర్ణరేఖ ఉంటుంది. ఆ సువర్ణరేఖ నేను ఇంతవరకు చూడలేకపోయినా. దుర్యోధనుడి చేతిలో సువర్ణరేఖ ఉంది. మరి ధర్మరాజు అశ్వమేధ యాగం చేశాడు. అది అయిన తర్వాత దానం చేయాలి. తన దగ్గర ఉన్నది మొత్తం ఖర్చు అయిపోయింది. ఇంకా చేయి చాపి దేహి అని అడిగేవాళ్ళు తయారైనారు. ఇవ్వలేకపోతే ఆ అశ్వమేధయాగం ఫలితం పొందలేడు. దానికోసం కృష్ణ పరమాత్మ ఏం చేశాడు? ధర్మరాజు వెనకాల మట్టిగడ్డలు, రాళ్ళు కొన్ని లారీలు తోలించాడు. మరి దుర్యోధనుడి చేతి మీదుగా ధర్మరాజు చేతికి ఇప్పించాడు. దుర్యోధనుడి చేతిలో మట్టిగడ్డలు, రాళ్ళు ఎప్పుడైతే వెళ్ళినాయో అవి బంగారం అయినాయి. అది సువర్ణరేఖ. ఆ సువర్ణరేఖతోటి మరి ఎంతో దానం చేశాడు. మరి సువర్ణరేఖ ఉన్నవాడు దానం చేయగలిగాడా? దానం చేసే యోగం ఉన్నవాడు దానం చేశాడు. సువర్ణరేఖ ఉన్నవాడు దానం చేయలే, తెలుసుకోలేకపోయినాడు. అట్లాగే కొంతమందికి సర్పరేఖ ఉంటుంది. ఆ సర్పరేఖ ఉంటే అరచేతిలో అట్ట చేయబట్టి అట్ట అంటే పడిగా కింద నేల కానించి పడుకుంటుంది. మరి సర్పరేఖ, ఇట్లాంటి రేఖలు చాలా ఉన్నాయి. ఈ రేఖలు అరిచేతిలో సర్పరేఖ ఉంటే కాలుతో తొక్కినా సరే అట్లాగే పడుకుంటుంది సర్పం. ఇట్లాంటి రేఖలు ఇవన్నీ కూడా ఎన్నో జీవితంలో పరిశీలించి మరి జ్యోతిష్యం ద్వారా ఏ గ్రహాల్లో ఎటువంటిది ఉంటుంది, ఆ గ్రహానికి విరుద్ధమైన గ్రహం ఉంటే ఎట్లా ఉంటుంది, వీటన్నిటిని కూడా ఆలోచన చేసి జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది. ఈ జ్యోతిష్యం ఎట్లా ఉందంటే, ఒకప్పుడు అన్నారు వీడు జాతకాలు పిచ్చోడ్రా, ప్రతివాడిని చేయి చూస్తారురా అంటాడురా, డబ్బుల కోసం చేయి చూడలే, జ్యోతిష్యంలో ఉన్నదే తెలుసుకుంటాను చూసాము. ఇప్పుడైనా సరే మీకు ఒకటే చెబుతున్నాను, మీకు కొంత మంచి కొంత చెడు ఉంది, సగం మంచి సగం చెడు. నాలుగు గ్రహాలు బాగున్నాయి, నాలుగు గ్రహాలు బాగాలేవు. ఈ బాగుండనటువంటి పాపగ్రహాలు మరి శని బాగాలేడు, తర్వాత రవి బాగాలేడు, గురువు బాగాలేడు, మరి రాహు బాగాలేడు. ఈ నాలుగు గ్రహాల వల్ల రకరకాలైన సమస్యలు వస్తాయి. ఆ సమస్యలన్నీ చెప్పాలంటే మీరు మొత్తం వినలేరు, చూడలేరు. అంత లే లేటు లేకుండా తగ్గించి చెబుతూ ఉన్నాను. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. ఎందుకంటే మంచి టైంలో మంచిని పోగొట్టుకోకూడదు. చేతిలో ఉన్నదాన్ని జార విడుచుకుంటే మళ్ళీ రాదు.
మరి మీకు మంచి సమయం. కుజకేతువులు బాగున్నారు, శుక్రుడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, మంచి సమయం, గురువు ఉచ్చలో ఉన్నాడు. కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. అట్లా చూపించుకోవాలి అంటే మా ఫోన్ నెంబర్ ఉంది, seven eight zero one zero seven one nine four six, ఇదొక number. Six three triple zero six one two four one. ఈ రెండు నెంబర్లలో ఫోన్ చేస్తే ఫోన్ ద్వారా ఏదన్నా పనిలో ఉంటే ఫోను ఎత్తకపోతే మిస్డ్ కాల్ ఇచ్చి ఊరుకోండి. తర్వాత టైం కుదిరినప్పుడు ఫోన్ చేసి మాట్లాడతాను. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ జాతకం చెప్పాలంటే మాత్రం కొంత ఫీజు ఉంటుంది, మినిమమైన ఫీజు, విపరీతమైన ఫీజు కాదు. మరి ఆ ఫీజు కట్టి మాత్రం మీరు జాతకం చెప్పించుకోవాల్సి వస్తుంది. ఏదైనా మీకు రెమెడీలు ఉంటే మేము చేయించగలుగుతాం. కాబట్టి ఎక్కువ సమస్యలు చాలామందికి వివాహం కాక, వివాహమై భార్యాభర్తలకి అనుకూలత లేక, అనుకూలత లేకపోవటమే కాకుండా మరి డైవర్స్ రాక, మళ్ళీ వివాహం చేసుకుంటానికి అవకాశం లేక, ఏజ్ బారైపోయి చేసే ఉద్యోగం చేయలేక, రెండు రకాల ఆలోచన, భార్యాభర్తలకు అనుకూలత లేకపోవటం, ఇంట్లో తిండి పెట్టేవాళ్ళు లేకపోవటం, ఉద్యోగంలో సమస్యలు రావటం, ఇవన్నీ కూడా గ్రహస్థితి బాగుండకపోతేనే వస్తాయి. మరి కొంతమంది ఆస్తులు మరి కొంతమంది స్వాధీనం చేసుకొని మరి కబ్జా చేసి ఆస్తులు రాకపోవటం, ఉన్న ఆస్తుల్ని సక్రమంగా అమ్ముదామంటే అమ్ముడు పోకపోవటం, ఉద్యోగం చదువుండి ఉద్యోగం రాకపోవటం, ఉద్యోగం వచ్చినా కూడా తగినంత ఉద్యోగం రాకపోవటం, ఇట్లాంటి సమస్యలతో చాలామంది చాలా కష్టాలు పడుతున్నారు, చాలా సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి వాటన్నిటికీ కూడా మా దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అన్ని విధాలా మీ జాతకం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ మిథున రాశి చాలా బాగుంది, చాలా మంచి సమయం. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే వెంటనే మీ జాతకం పూర్తిగా బాగుండినప్పుడు జాతకం చూపించకుండా ఉపయోగం లేదు. సగం బాగుంది, ఈ సగాన్ని మిగతా సగం కూడా మంచిగా చేసుకోవాలంటే జాతకం చూపించుకొని వాటికి దోషం ఏదైనా ఉంటే దోషం పోగొట్టుకోవాలి. కుజకేతువులు చాలామందికి బాగాలేరు. ఇప్పుడు మీకు కుజకేతువులు బాగున్నారు కాబట్టి జాతక రీత్యా మీ జాతకం చూపించుకోండి, మీరు సఫలం పొందండి. స్వస్తి.